ఫస్ట్లీ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఎలా అనుకున్నారో ఎలా జాబులు మనం చూసి జాబుల్ని వింటారు థ్యాంక్ యూ అండ్ సో ఫస్ట్లీ యువరాజ్ గారికి థ్యాంక్ యూ ఫస్ట్ డైరెక్టర్ గారికి నేను చూపించి ఈ అమ్మాయి చూడాలి అన్న వెంటనే నేను రావడం జరిగింది అండ్ ఆడిషన్ ఇచ్చాను అసలు ఫస్ట్ నాకు తెలీదు అసలు సెలెక్ట్ అవుతాను కూడా బట్ I'm gonna thanks," and also to muchi, that's to First time, it's really uh inspiring. And also, firstly, Amma, thank you, thank you so much. So <laughs> <laughs> really, uh, emotional. Long, Okay. ఇంతమంది ముందుసారి ఒకజర్ ాల్ని మాట్లాడు అందులో ఏదైనా వెంటారంటే అంతే థ్యాంక్ యూ అంటే సో థ్యాంక్స్ థ్యాంక్స్ అంటర్ ఏమంటారు ఎన్ని సందర్భీ థ్యాంక్ యూ నన్ను ఆడిషన్ చేసిన అట్టికి చాలా థ్యాంక్స్ ఫస్ట్ నమ్మని పెట్టున్నాను నేను చేయగలను అని నాకే నమ్మకం లేదు బట్ ఏదో చేశాము బట్ మార్చ్ ఫోర్టీన్త్ అందులో చూడండి అండ్ ఆల్సో ఇంత మ్యామ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ మేకింగ్ వెరీ కంఫర్టబుల్ టు అయితే నేను మీరు పసం చేయడం ఎక్కడోడ్డ ఇట్స్ బ్లెస్సింగ్ సార్ నాయ గారు చాలా చాలా థ్యాంక్ యూ నమ్మినా తీసుకున్నందుకు ఫస్ట్లీ అందుకే వచ్చేస్తుంది కాకపోతే నాన్నగారి బర్త్డే వీడియోలో అన్నయ్య కొంచెం బాధితుంది అన్నో అన్నయ్య మ్యామ్ థ్యాంక్ యూ సో మచ్ టైలర్ చూస్తే దాంట్లో వాటర్ వాటర్ వచ్చేస్తే అసలు ఎంత బాగుందో తెలిసింది అందరికీ నాకు కూడా చాలా నచ్చింది చూసిన తర్వాత నాకు కూడా వస్తుంది కానీ మేకప్ కోసం ఏమో మొబైల్ ఎలా ఫేస్కోలేదు మేకప్ కాబట్టి నో ప్రాబ్లం న్యాచురల్ బ్యూటీకి అండ్ ఆల్సో రియల్ థ్యాంక్ యూ సో మచ్

tá